స్త్రీల వ్యక్తిత్వాన్ని వారు పుట్టిన నెలల ఆధారంగా తెలుసుకోవచ్చు. పుట్టిన నెలను బట్టి అమ్మాయిల స్వభావం ఎలా ఉంటుందో తెలుసా? న్యూమరాలజీ ప్రకారం మీరు పుట్టిన నెల ఆధారంగా మీ వ్యక్తిత్వం మరియు లక్షణాలను తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు పుట్టిన 12 నెలల వ్యక్తిత్వ లక్షణాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Ammamma vlogs. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జనవరిలో పుట్టిన స్త్రీలు అందమే కాదు, తెలివైన వారు కూడా. వీరు ఖరీదైన బట్టలు ఇష్టపడతారు. దేన్నైనా ఎంత తొందరగా ఇష్టపడతారో అంత త్వరగా దాన్ని ద్వేషిస్తారు కూడా, విసుగు చెందుతారు కూడా. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా సున్నితంగా ఉంటారు. అలాగే వాళ్ళ కెరియర్లో కరెక్ట్గా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. ఇక ఫిబ్రవరిలో జన్మించిన మహిళలు తెలివైన వారు, అయితే మోసపూరితంగా కూడా ఉంటారు. వారి వ్యక్తిత్వం ఆకర్షణీయంగా ఉంటుంది, కానీ వారు సహజంగా సిగ్గుపడేవారు. ప్రేమ ఆప్యాయతతో నిండినవారు. ఎక్కువ మంది స్నేహితులను సంపాదించడానికి ప్రయత్నిస్తారు. ఈ స్త్రీలు వారి స్వేచ్ఛను ఎంతగానో ప్రేమిస్తారు కాబట్టి అడ్డుపడే వారెవరైనా సరే శత్రువులే వారికి. ఇక మార్చ్. ఈ నెలలో పుట్టిన స్త్రీలు సౌమ్య స్వభావం కలిగి ఉంటారు. స్వచ్ఛత కలిగిన వ్యక్తులు. ఇతరులతో మరింత నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. వారు రహస్యాలు ఉంచటంలో కూడా మంచివారు. ఈ నెలలో పుట్టిన మహిళలు చాలా నమ్మకంగా ఉంటారు కాబట్టి ఇతరులు వారిని విశ్వసిస్తారు. ఇక నాలుగవది ఏప్రిల్. ఏప్రిల్లో పుట్టిన స్త్రీలు సౌమ్యత కలిగి ఉంటారు. వారు చాలా ఉల్లాసంగా, ఫన్నీగా ఉంటారు కాబట్టి చాలామంది వారిని ఇష్టపడతారు. కానీ వారు కొంచెం మొండివారు. ఈ నెలలో జన్మించిన స్త్రీలు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మేలో జన్మించిన స్త్రీలు కఠిన హృదయులు, మొండి పట్టుదల గలవారు. వీరు చాలా దృఢమైన మనస్సు, సంకల్పం కలిగి ఉంటారు. త్వరగా కోపం వస్తుంది వీరికి, కానీ ఇతరులను చాలా తొందరగా ఆకర్షించగల సామర్థ్యం వీరికి ఉంటుంది. ఇక జూన్ మాసంలో పుట్టిన స్త్రీలు గొప్ప వ్యక్తిత్వం కలిగి ఉంటారు. చాలా బాగా సరసాలు ఆడతారు, అంటే కొంచెం రొమాంటిక్. ఈ నెల మహిళలు కళ, సృజనాత్మకతకు ఆకర్షితులవుతారు వీరు.
జూలైలో జన్మించిన మహిళలు ఎల్లప్పుడూ ఇతరులతో సామరస్యంగా ఉండాలని కోరుకుంటారు. వారు నిజాయితీ గల ఆలోచనలు, ఇతరులను అర్థం చేసుకునే స్వభావం కలిగి ఉంటారు. సమస్యకు కారణమైన వారు త్వరగా క్షమించబడతారు, కానీ ఆ సంఘటనని వీరంత తొందరగా మరిచిపోరు. ఆగస్టులో పుట్టిన స్త్రీలు ధైర్యంగా వ్యవహరిస్తారు. వీరు రిస్క్ ఎక్కువగా తీసుకుంటారు. రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడతారు. వీరు బిగ్గర స్వభావాన్ని కలిగి ఉంటారు చూడటందుకు, కానీ చాలా సున్నిత స్వభావం కలిగిన వారు. వీరికి సంగీతం పట్ల కూడా ఆసక్తి ఉంటుంది. సెప్టెంబర్ మాసంలో పుట్టిన వారు వీరు తొందరపడి ఏ నిర్ణయమైనా తీసుకుంటారు, తర్వాత పశ్చాత్తాపపడతారు. ఈ మహిళలు మానసికంగా దృఢంగా ఉన్నప్పటికీ నిర్భయంగా కూడా ఉంటారు. ఇతరుల సమస్యలను పరిష్కరించగలుగుతారు. వారికి మంచి జ్ఞాపక శక్తి కూడా ఉంటుంది. అక్టోబర్లో పుట్టిన మహిళలు ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడతారు. వారు తమ స్నేహితులు, బంధువులకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మరికొందరు కొంచెం కటువుగా మాట్లాడినా సులువుగా చెదిరిపోతారు. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా తెలివైన వారు. ఇక నవంబర్లో జన్మించిన మహిళలు వారి పర్సనల్ విషయాలను ఎవరితోటి పంచుకోరు. ఎప్పుడూ చాలా సీక్రెట్గా ఉంచుకుంటారు వాళ్ళ వాళ్ళ విషయాలని. కానీ వాళ్ళ పనిలో వారు కరెక్ట్గా ఉంటారు, సరిగ్గా ఉంటారు. అందరి నుంచి కొంచెం విడిగా ఉంటారు వీరు. కానీ అందరూ వారిని ఇష్టపడతారు, వాటిని ఇష్టపడతారు. ఇక డిసెంబర్. ఈ నెలలో జన్మించిన స్త్రీలు చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. ఇతరుల పట్ల చాలా దయగా ఉంటారు. దేనికైనా ముందుగా ఆలోచిస్తారు. కానీ వాటిని అర్థం చేసుకోవటం మనకు అంత సులభం కాదని అర్థం చేసుకోవాలి. ఇవి 12 రాసుల పుట్టిన స్త్రీల లక్షణాలు. Thank you.